శుభ సాయంత్రం. వేడి తాపం చల్లబడిపోయింది. రాత్రి చలి కూడా పెడుతుంది తెల్లవారుజామున. అనుకోని మార్పులు వాతావరణంలో ఇంతటి విపరీతమైన మార్పులు ఎందుకు వస్తున్నాయంటే అది మానవ తప్పిదం. సరే, ఇక్కడ మానవ అన్నప్పుడు అనంతపురం ఆణిముత్యాలు, అనంత ఆణిముత్యాలనే శీర్షికలో భాగంగా ఈనాటి మన ఆణిముత్యం కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండల హెడ్ క్వార్టర్స్లో కంబదూరు గ్రామంలో జన్మించినటువంటి స్వతంత్ర సమరయోధుడు, విద్యావేత్త, సాంఘిక సంస్కర్త, సేవాభావములో ఉన్నత స్థానం పొందదగినటువంటి వ్యక్తి ఐ ఓబయ్య గారు, అంటే ఈడిగ ఓబయ్య గారు. బీసీ కులంలో జన్మించిన ఆయనకు చక్కని ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది. ఇతిహాసాలు, పురాణాలు, అలా అష్టాదశ పురాణాలు అలా వల్లవేస్తాడు. ఆయన మంచి వక్త, మాటల మాంత్రికుడు. ఎలక్షన్లో ఆయన ఎవరిని బలపరిస్తే విజయం వారినే వరిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడిలా అర్జునునికి విజయం అందించేటువంటి ఒక గురువుల కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గుర్తింపు తెచ్చుకున్నారు. వెనుకబడిన కులాల వాళ్ళు, హరిజన గిరిజన కులాల వాళ్ళు, ఎస్టీలు, ఎస్సీలు అతని దృష్టిలో గొప్పవారని, వారిని అస్పృశ్యత పేరుతో దూరం పెట్టరాదని హరిజనోద్ధరణ కోసమై ఎన్నో ఉద్యమాలు చేశారు. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. చక్కని విద్య, వెన్నెలకు సౌరభం కూడా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అలా ఆయనలో ఒక దివ్య పురుషుడు వెలుగొందాడు. కళ్యాణదుర్గం నియోజకవర్గ నాయకులలో ముందు స్థానములో, అగ్రస్థానములో ఉండదగిన వ్యక్తి అంటే అతిశయోక్తి కాదు. ఆయనలో ఉన్నటువంటి ఆ వక్తృత్వపు వాగ్ధాటి ఉందే, ఆయన రాష్ట్ర స్థాయి నాయకునిగా తయారు చేసింది, ఉపయోగించుకుంది. ఆయన ఎమ్మెల్సీగా పనిచేశారు.
అనంతపురం జిల్లా పరిషత్తులో వైస్ చైర్మన్గా పనిచేశారంటే ఆయన ఎంతటి గొప్ప రాజకీయ తత్వవేత్తో మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఎన్నో ఉద్యమాలు చేశారు. స్వతంత్రోద్యమంలో ఆయన జైలుకు కూడా వెళ్ళారు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత హరిజనోద్ధరణకు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి తన వాక్ పటిమతో వాదించి తెచ్చినటువంటి ఉత్తమ రాజకీయవేత్త. ఆయన రాజకీయ రంగంలోనే కాదండి, సేవారంగంలో వెనుకబడిన విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఉచితంగా హాస్టల్ వసతి ఆనాడే కల్పించి తిమ్మాపురం, కంబదూరు మండలంలో ఉన్న తిమ్మాపురం గ్రామంలో తనకు తెలిసినటువంటి భూస్వాములను, ధనవంతులను కలిసి వారికి నచ్చచెప్పి ధనసేకరణ, ధాన్య సేకరణ రెండూ చేసి తిమ్మాపురంలో సేవా మందిరాన్ని, high school hundred percent hostel, ఉచిత హాస్టల్, ప్రభుత్వ సహాయం లేదు, నిధులు సేకరించి నిర్వహించి ఆ తిమ్మాపురం సేవా మందిరం ద్వారా ఎంతోమంది విద్యార్థులు ఉన్నత పదవులు అలంకరించారు. కొంతమంది రాజకీయ పదవులు అలంకరించారు. ఆయన గురించి చెప్పాలంటే గంటల తరబడి పడుతుంది. నేను ఆయనకు ఏకలవ్య శిష్యుడిని. ఆయన ఉపన్యాసం విని విని నేను కూడా ఆయనలా రూపాంతరం చేసుకున్నాను. ఆయన అడుగుజాడల్లో నేను ఏకలవ్యునిలా ఆయనకు తెలియకుండానే ఆయనకు నేను శిష్యునిగా ఉపన్యాసాలు ఇచ్చడం, ఇవ్వడం, కొంచెం నాయకత్వ పటిమ చూపించడం లాంటివి నేను ఆయన ద్వారానే నేర్చుకున్నాను. అంతటి ఉత్తమ వ్యక్తి, విద్యావేత్త, మేధావి, ఆధ్యాత్మిక తత్వవేత్త, ఎన్ని గుణాలండి. He is a man of institution. జ్ఞానానికి ప్రతీక పరాకాష్ట ప్రతిరూపమే ఐ ఓబయ్య గారు. అలాంటి వ్యక్తి గురించి తెలుసుకున్నారా? మనము కూడా అటువంటి వాళ్ళ అడుగుజాడల్లో నడవాలనే నేను అనంత ఆణిముత్యాల పేరిట రోజు ఒకరి గురించి ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు వీడియోలు పెడతాను. తెలుసుకోవాలి. మన ప్రాంతంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తుల గురించి మనం తెలుసుకోకపోతే ఎలా? రేపటి రోజు ఇంకొక అనంత ఆణిముత్యంతో కలుద్దామా? శుభం భూయాత్.